హాయ్ అందరికీ. ఈరోజైతే నేను sarvapindi చేసిన. ఇదైతే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మా సైడ్ అయితే ఎక్కువనైతే ఇదే చేసుకుంటాము, చాలా బాగుంటుంది. ఇదైతే ఈజీ ప్రాసెస్ కూడా. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఎలా చేయాలో. ఫస్ట్ అయితే బియ్యపిండి తీసుకోవాలి. ఇది చేయడానికైతే బియ్యపిండినే యూజ్ చేస్తాము. ఈ బియ్యపిండి అయితే నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజు గ్లాస్ ఉంటుంది కదా వాటర్ తాగేది, ఆ గ్లాస్తోనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక 3 మీడియం సైజ్ అయితే ఆనియన్స్ తీసుకోవాలి. వీటినైతే చిన్నగా తరుక్కోవాలి. పెద్దగా కూడా వేసుకోవచ్చు కానీ పెద్దగా వేసుకుంటే బాగుండదు టేస్ట్. ఇలా చిన్నగానే తరిగేసుకుంటేనే బాగుంటాయి. వీటిని ఇలా చిన్నగా కట్ చేసుకున్న తర్వాతనైతే కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకును కూడా నేను కట్ చేస్తున్నా. అట్లా వేసినా ఏం కాదు కానీ నేనైతే ఎప్పుడు అట్లా వేయలేదు, చిన్నగానే కట్ చేసుకొని వేసుకుంటాను. ఇందులో పచ్చిమిర్చి పేస్ట్తో కూడా వేసుకుంటారు కొంతమంది, నేనైతే కారంతోనైతే వేస్తున్నాను. ఇలా వీటినైతే చిన్నగా తరుక్కున్న తర్వాతనైతే వీటినైతే పక్కన పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాతనైతే ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులోనైతే ఒక గుప్పడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు అనేటివి అయితే బియ్యపిండి క్వాంటిటీని చూసుకొని అయితే నేనైతే ఒక గుప్పెడు తీసుకున్నాను. వాటినైతే ఆయిల్ ఏం వేయకుండా వట్టిగానే వేయించుకోవాలి. పల్లీలు అయితే వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాతనైతే ఆ బియ్య పిండిలోనైతే మనం తరుక్కున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, నువ్వులు, పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని ఇందులోనైతే పల్లీలనైతే పొట్టు చేసి వేసుకోవాలి. ఇందులో వేసుకొని అయితే బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని కలిపి అయితే ఇందులోనైతే వాటర్ యాడ్ చేసుకుంటానైతే కొంచెం గట్టిగానే పిండిని అయితే కలపాలి. ఇలా యాడ్ చేసుకుంటూనైతే మెత్తగానైతే అస్సలు కలపద్దు, కొంచెం గట్టిగా ఉంటేనే బాగా వస్తుంది sarvapindi అనేది. మేమైతే చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మ ఎప్పుడు చేస్తుండే ఈ sarvapindiని అయితే గంజుపిండి అనేవాళ్ళు. ఇప్పుడైతే sarvapindi అంటున్నారు కానీ అప్పుడైతే గంజుపిండి అని అనేవాళ్ళు. ఈ మిశ్రమంలోనే సోరకాయ పేస్ట్ వేసుకొని అయితే సోరకాయ sarvapindi కూడా చేసుకుంటారు. నేను అదైతే ఇంకొక వీడియోలో చూపిస్తాను. తర్వాతనైతే ఇలా ఒక కొంచెం మందంగా ఉన్న గిన్నెనన్నా లేకపోతే కడాయి అన్నా తీసుకొని దానికైతే ఇట్లా పెట్టుకొని అయితే చేతితోనైతే ఇలా గుంటలు చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ అక్కడ మనం వేస్తాం కదా, ఆయిల్ వేసినప్పుడైతే మంచిగా ఫ్రై అవుతుంది. అందుకే చూసి ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీదికెళ్ళి అయితే కొంచెం ఆయిల్ వేసుకొని అయితే మీడియం ఫ్లేమ్లోనైతే కాల్చుకోవాలి. ఇదైతే 5 మినిట్స్లో అవుతుంది, అందుకే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితేనైతే తొందర మాడిపోతుంది. నేనైతే ఒక కడాయికి కూడా పెట్టి చూపిస్తున్నా చూడండి. కొంచెం మందంగా పెట్టుకోవాలి, బాగా పల్సానైతే పెట్టుకోవద్దు. కొంచెం మందంగా పెట్టుకొని అయితే ఇట్లా ప్రెస్ చేసుకోవాలి గిన్నెకి. ఇట్లా గిన్నెకి ప్రెస్ చేసుకుంటూనైతే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న వాటికి మళ్ళీ గుంటలు పెట్టి సేమ్ అట్లనే ఆయిల్ మనం ఎంత పోసినా అని ఇదైతే అస్సలు పీల్చుకోదు. మనం ఆయిల్ ఎంత పోస్తే అంత ఉంటుంది అట్లనే. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాతనైతే రిటర్న్ దింపుకోవాలి. రివర్స్ దింపుకొని అయితే ఒక 1 మినిట్ ఉంచితే అయిపోతుంది.
ఇదైతే చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్ కూడా, ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా సైడ్ అయితే ఎక్కువనైతే ఇదే చేసుకుంటారు ఎప్పుడు. మా సైడ్ అయితే ఎక్కువ ఇట్లనే చేసుకుంటారు. ఇట్లా అని కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. కొంతమంది పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేస్తారు, కొంతమంది పప్పులు వేసి చేస్తారు, శనగపప్పు పెసరపప్పు అట్లా వేసి చేస్తారు. నేనైతే ఎప్పుడు ఇట్లనే చేస్తా, పచ్చిమిర్చి పేస్ట్ వేసి కూడా ఎప్పుడు చేయలేదు నేను. స్ప్రింగ్ ఆనియన్ వేసుకుంటేనైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇందులోనైతే. నేనైతే రెండు పెట్టేసిన, రెండు కూడా ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిన వాటినైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవడమే. వీటినైతే టమాటా చట్నీతోనైతే తింటే చాలా బాగుంటుంది. ఇవి వేడి మీద అయితేనే చాలా బాగుంటాయి. వేడి మీద తినేటప్పుడు చేసుకుంటేనే చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఎప్పుడన్నా చేసుకోండి, ట్రై చేయండి. ఇది 10 మినిట్స్లో అవుతుంది అంతే. చాలా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Bye bye.